Hi friends, welcome to my channel Sita tho muchhatlu. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే శ్రావణ మాసం షాపింగ్ చేసామండి నిన్న, అవి మీకు చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. సో నిన్న నేను silver shopping అలాగే గోల్డ్ అండ్ శారీస్ షాపింగ్ చేశాను. ఫస్ట్ మనం గోల్డ్తో స్టార్ట్ చేద్దాము. సో ఫస్ట్ గోల్డ్లో ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి. జస్ట్ 3 గ్రామ్సే, ఎక్కువ కాదు, 3 గ్రామ్స్లో తీసుకున్నాం. ఇది కళ్యాణ్ జ్యువెలర్స్లో తీసుకున్నాను. మోడల్ చూడండి, సింపుల్గా, పెద్ద వెయిట్ లేదు. ఇలా పైన ఒక తీసి చూపిస్తాను మీకు. సో ఇట్లాగా సింపుల్గా వచ్చింది. పైన కొంచెం ఇలా గంటలాగా వచ్చి కింద హార్ట్ సింబల్లో మళ్ళీ ఇలా కింద ఇలా 3 గ్రామ్స్లో తీసుకున్నాను ఇయర్ రింగ్స్. తర్వాత ఇదిగోండి, ఇది సిల్వర్. ఇవి ఒక జత తీసుకున్నాను, పసుపు కుంకుమ పెట్టుకోవడానికి బాగుంటాయి పూజలో అని. మరీ పెద్దవి కాదు, అలానే చిన్నవి కాకుండా మీడియం సైజులో తీసుకున్నాను. ఇది లలిత జ్యువెలర్స్లో తీసుకున్నాను. ఇవి గ్రాము ఇది 28 గ్రామ్స్ ఉంది ఈచ్ బౌల్. పసుపు కుంకుమ పూజలో పెట్టుకోవడానికని వ్రతంలో తీసుకున్నాను. తర్వాత శారీస్, ఫస్ట్ ఇది అమ్మవారికి కట్టడానికని తీసుకున్న శారీ. కిందేమో ఇలా మొత్తం ప్లెయిన్ బార్డర్, పెద్ద బార్డరు ఇలా వచ్చింది. తర్వాత శారీ అంతా ఇలాగా చిన్న చిన్న నెమళ్ళు లాగా శారీ అంతా ఇలా నెమళ్ళు వచ్చాయి. సో పళ్ళు అంతా ఇలా వచ్చేసింది. పళ్ళులో కూడా ఇలా పెద్ద నెమళ్ళు డిజైన్స్ వచ్చింది. సో ఇది అమ్మవారికి కట్టడానికని తీసుకున్నాను. తర్వాత సెకండ్ ఈ శారీ, ఇది చాలా సాఫ్ట్గా బాగుంది, సిల్క్. ఇది శారీ అంతా ఇలాగా ఫ్లవర్స్ ఫ్లవర్స్గా తామర పూల షేప్లో వచ్చింది. చిన్న బార్డర్, కింద బార్డర్లో ఏమో లీవ్స్ వచ్చాయి. తర్వాత పళ్ళు కూడా ఇది, దీనికి కూడా గ్రీన్ కలర్ పళ్ళునే. క్లాత్ చాలా బాగుంది, షైనీగా సాఫ్ట్గా. పళ్ళు అంతా ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చేసింది.
ఇది నాకు తీసుకున్నాను. నా దగ్గర ఆల్రెడీ గోల్డ్ కలర్ బ్లౌజ్ ఉంది, దాంతో పేరప్ చేస్తున్నాను. తర్వాత అమ్మవారికి ముందు పెట్టి ఎవరికైనా ఇస్తాం కదా, ఆ విధంగా ఈ శారీ తీసుకున్నాను. సో ఈ శారీ వెరైటీగా బాగుంది, ఏ ఏజ్ వాళ్ళైనా హ్యాపీగా కట్టుకోవచ్చు. సో కింద ఇలా పెద్ద బార్డర్ వచ్చి, ఇలా కింద పెద్ద బార్డర్ వచ్చింది. ఇక్కడంతా థ్రెడ్ వర్క్, బార్డర్ అంతా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చి మొత్తం పైనంతా ఇలా ఫ్లవర్స్ వచ్చేసాయి. మొత్తం అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. ఈ విధంగా శారీ అంతా వస్తుంది. పళ్ళు పార్ట్, పళ్ళు ఇలాగా స్ట్రైప్స్ స్ట్రైప్స్గా గీతలు గీతలుగా ఇది పళ్ళు ఇలా వచ్చింది. ఇది కింద పెద్ద బార్డరు, అలాగే పైన స్మాల్ బార్డర్ వచ్చింది. సో ఇవండి నేను చేసిన షాపింగ్. ఎలా ఉందో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఏ శారీ నచ్చింది, ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయి, సిల్వర్ పసుపు కుంకుమ పెట్టుకునే బౌల్స్ ఎలా ఉన్నాయో కింద కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Thank you for watching.